మన నరేంద్ర మోదీ గారు ఒక మాట చెప్పిండే, నాకు భగవద్గీత కంటే, బైబిల్ కంటే, ఖురాన్ కంటే బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగమే నాకు గొప్ప అని. అలాంటి పుణ్యక్షేత్రమైన పార్లమెంట్లో 110 కోట్ల మంది హిందువులను మనోభావాలు తీసే విధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన రాహుల్ గాంధీ గారు హిందువులంటే హింసాత్మకులు, హిందువులు నిరంతరం హింసతోనే నడుస్తారని చెప్పి 110 కోట్ల మంది హిందువులను మనోభావాలు దెబ్బతీసింది. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీ గారిని, ఏ హిందూ అన్నా ఏ ముస్లిం పైన దాడి చేసిండా? ఏ హిందూ అయినా ఏ క్రిస్టియన్ పైన దాడి చేసిండా? దాడి చేసింది ఎవరు? ముస్లింలే కదా హిందువుల పండుగలపై దాడి చేసిండ్రు. ముస్లింలే కదా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందూ దేవి దేవతలను తిట్టిరు. మీరు హిందూ దేవి దేవతలను తిట్టినప్పుడు బయటికి రారు. మీరు హిందువుల ఆరాధ్యమైన గోమాతని వధించేటప్పుడు దానికి రారు. కానీ నిరంతరం హిందువులపై విషం కమ్ముతారు. మరీ ముఖ్యంగా నిన్న కాకాగూడలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి శ్రీ గణేష్. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు ఇక్కడ హిందూ ముస్లిం కిరికిరులు చాలా తక్కువ జరుగుతుండే. కానీ శ్రీ గణేష్ అయితే ఎప్పుడైతే వచ్చిండో కథం, ముస్లింలకు ఖులేఆం స్వేచ్ఛ దొరికింది. అందుకే గుడి దగ్గర ఉన్న గోమాతని అతి కిరాతకంగా కత్తితో తీసి పొడవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనేది హిందువుల వ్యతిరేకి.